శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగములో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకములు. శ్రీ భగవానువాచ ప్రకాశంచ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి ఉదాసీన వదాసీనో గుణైర్యో నా విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే సమదుఃఖ సుఖస్వస్థః సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరస్తుల్య నిందాత్మ సంస్తుతిః మానాపమానయోస్తుల్యస్తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. ఈ శ్లోకములో శ్రీ భగవానుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నారు. అర్జున, ఏ పురుషుడు సత్వగుణ కార్యరూపమైన ప్రకాశమును, రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తిని, తమోగుణ కార్యరూపమైన మోహమును గుర్తించి వాని యందు ప్రవృత్తి దశలో ద్వేషము గాని నివృత్తి దశలో ఆకాంక్ష గాని లేకుండా ఉంటాడో, అర్జున, ఎవరు సాక్షిగా ఉండి గుణముల చేత చలించబడకుండా గుణములే గుణముల యందు వర్తిస్తున్నాయి అని తెలుసుకుని సచ్చిదానందమైన పరమాత్ముని యందు ఏకీభావముతో ఉంటారో, ఎవరు అటువంటి స్థితి నుండి విచలితుడు కాడో, అలాగే నిరంతరము ఆత్మభావమునందు ఉన్నవాడై సుఖ దుఃఖములను సమానముగా తలుస్తాడు, మట్టి రాయి బంగారములను కూడా సమభావముతో చూస్తాడు, జ్ఞానిగా ప్రియాప్రియములను ఒకటిగా ఎంచుతాడు, ఆత్మనింద స్థుతులయందు సమభావాన్ని కలిగి ఉంటాడు, ఎవరు మాన అవమానములయందు శత్రుమిత్రులయందు కూడా సమముగా ఉంటాడో, సకల కర్మలయందు కర్తృత్వ అభిమానమును పరిత్యజించి ఉంటాడో అటువంటి పురుషుడు గుణాతీతుడు అని చెప్పబడుతున్నాడు.